అనగనగా ఒక ఊళ్ళో ఒక కుక్క తన ఆరుబుజ్జి కుక్కపిల్లలతో హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండేది ఒకరోజు తన పిల్లలతో ఊళ్ళో తిరుగుతుండగా ఒక బావి కనిపించింది ఆ బావిని చూపించి మీరెవ్వరూ ఈ బావి దగ్గరికి వెళ్ళకండి చాలా ప్రమాదం అని చెప్పింది కుక్కపిల్లలు ఒకరోజు ఆడుతూ ఆడుతూ ఆ బావి దగ్గరికే వచ్చాయి వాటిలో ఒక చిన్న కుక్క అమ్మ ఎందుకలా చెప్పింది ఇదేమిటో చూడాలి అనుకుంటూ ఆ బావిలోకి తొంగి చూసింది బావిలో తన నీడని చూసి లోపల నిజంగా ఇంకొక కుక్క పిల్ల ఉందని దానిమీద అరవటం మొదలుపెట్టింది లోపల ఆ కుక్క ప్రతిబింబం దీనిలాగే అరవటం చూసి దానితో పోట్లాడటానికి బావిలోకి ఒక్క దూకు దూకింది ఇంకేముంది పడి పడికొట్టుకుంటూ పెద్దగా రక్షించండి అని అరవటం మొదలు పెట్టింది ఆదారినే వెడుతున్న ఒక రైతు అయ్యో కుక్క నీళ్లల్లో పడిపోయిందే పాపం అని దాన్ని బయటికి తీసి రక్షించాడు నీతి పెద్దలు చెప్పిన మాటలు వినాలి కావాలంటే ప్రశ్నించవచ్చు కానీ ఎప్పుడూ ధిక్కరించగూడదు